ధర్మరాజుని భీష్ముడు పిలిచి, ఇతడు యువరాజు పదవికి అర్హుడు, అన్ని రకాలుగా విద్యాభ్యాసాలు పూర్తయ్యాయి, గురువుగారికి ఇవ్వవలసిన దక్షిణ పూర్తయ్యింది, ప్రస్తుతం యువరాజ పదవి ఖాళీగా ఉంది, ఆ యువరాజ పదవికి ఇతడే అర్హుడు అని ధర్మరాజుని పిలిచి అతన్ని తీసుకువెళ్ళి ధృతరాష్ట్రుడికి పరిచయం చేసి, ధృతరాష్ట్ర, పాండురాజపుత్రుడు, భవిష్యత్ సింహాసనాధీశ్వరుడు కావలసిన వాడు, ఇప్పటికే ఆలస్యమైంది కనుక ఆలస్యం లేకుండా ఈతన్ని నువ్వు యువరాజుగా పట్టాభిషిక్తుడిని చెయ్యనగానే భీష్మాదుల అనుమతితో శుభముహూర్తంలో ధృతరాష్ట్రుడు ధర్మరాజును యువరాజుగా నియమించాడు. ఇంకా ఆ రోజు నుంచి దుర్యోధనుడికి నిద్ర మళ్ళీ ఆగిపోయిందిట. ఇదేం దరిద్రపు తండ్రి అండి, అసలే గుడ్డాడి కడుపున పుట్టడం వల్ల సామ్రాజ్యం పోయిందని ఏడుస్తుంటే ఇప్పుడు తమ్ముడి పిల్లల మీద గుడ్డి ప్రేమ చూపిస్తున్నాడు అనుకుని కణికుడు అనేవాడిని ఒకడిని పిలిచాడు. కణికుడంటే క్రూరమైన రాజనీతిలో ఆరితేరిన ఒకానొక విచిత్ర వ్యక్తి, జిత్తుల మారి. ఒక రాజు బలమైన వాడైతే వాడిని ఎలా పడగొట్టాలో ఈ కణికుడికి తెలిసినట్టు ఎవరికి తెలియదు. వాడిని పిలిపించుకుని తాను, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని ఈ నలుగురు మాత్రమే ఉండగా, కణిక, పాండవులు అంతకంతకీ బలవంతులవుతున్నారు. అసలే ధర్మరాజు ధర్మాత్ముడు, మహాత్ముడు అని ప్రజలలో ప్రశస్తి పొందుతున్నాడు. ప్రజలంతా రోజు అతన్నే పొగుడుతున్నారు. అతని గుణములు వాళ్ళని ఆకర్షిస్తున్నాయి. నాకు ఆ గుణాలు లేకపోయినా పాండవుల్ని పడగొట్టడానికి అప్పుడప్పుడు అందరికీ దాన ధర్మాలు చేస్తున్నాను. ఎందుకు దాన ధర్మాలు చేస్తున్నానంటే ధర్మరాజుని మర్చిపోయి నన్ను పొగుడుతారేమోనని. నా దగ్గర డబ్బులు పుచ్చుకుంటారు, ధర్మరాజు గొప్ప అంటున్నారు వాళ్ళు. కొన్ని దరిద్ర పార్టీలు ఉంటాయి, వాళ్ళు లంచం ఇస్తారనుకోండి, వాడి దగ్గర పుచ్చుకుని పక్కవాడికి కొట్టేస్తారు. ప్రజల్ని ఎవడాపగలడు? అలాగ అయిపోయింది పరిస్థితి. అలాగని వాళ్ళని ఏమన్నా చేద్దామా అంటే బహిరంగంగా వాళ్ళని ఏం చేయలేను. పోనీ కుట్రతో చంపుదామంటే ఎప్పుడు చూసినా విదురుడు, భీష్ముడు రక్షిస్తున్నారు. మా నాన్న నాకు ఏ విధమైన అవకాశం ఇవ్వడంలా. మా తండ్రికి ఏదన్నా చెబుదామంటే పక్కన ఎప్పుడు ఆ విదురుడు ఒకడు తగులాడతాడు. ఆ విదురుడు ఉన్నంత వరకు మా నాన్నగారిని బాగు చేయలేకపోతున్నాను. ఈ శత్రువులు ఎలా పడగొట్టాలి అంటే అప్పుడు కణికుడు రహస్యంగా చెప్పాడు, అసలు శత్రువులు బలవంతులైనప్పుడు చిన్నప్పుడే చంపాలి, నువ్వు బాల్యంలో చంపకపోవడం పెద్ద పొరపాటు అన్నట్ట. భలేవాడు నాయన, ఆ తెలివితేటలు నాకు లేక కాదు, చిన్నప్పుడు చంపడానికి ప్రయత్నాలు చేసి చివరికి చచ్చినంత పని అయింది, నేనేం చేయలేకపోయాను అన్నట్ట. ఓహో, అయితే బాల్యంలో చంపలేకపోయావా? అయితే ఇంకొకటి, శత్రువుని ప్రేమ నటించి మన ఊరు నుంచి ఎక్కడో దూరంగా పంపాలి. అక్కడ వాళ్ళని కుట్రబన్ని ఏదో రకంగా అయితే అగ్ని వల్లో లేక మంచు వల్లో లేక విషం వల్లో చంపాలి. తెలివైన వాళ్ళు శత్రువు పెరగకుండా చూడాలి, ప్రజలలో కీర్తి రాకుండా చూడాలి. ఉన్న ఊళ్ళో వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ కీర్తి వస్తుంది కనుక వాళ్ళ నువ్వు ఏదైనా పొరుగురు పంపి చంపడానికి నానుకున్నవాడిని నియమించు, వాళ్ళు బయటపడడానికి వీలు లేకుండా ఎన్ని చెయ్యాలో అన్నీ చెయ్యి అని కొన్ని దుర్బోధలు చేశాడు కణికుడు. శత్రువుని ఎప్పుడు నమ్మకూడదు, అందులో రాజు అసలు నమ్మకూడదు. పదవిలో ఉన్నవాడు నమ్మినట్టు నమ్మాలి, పడగొట్టేయాలి అనగానే నేను నిన్ను నమ్మినట్టే నమ్మి నేను ఎప్పటికప్పుడు జాగ్రత్తగానే నీ విషయంలో ఉంటాను, ఈ డబ్బు తీసుకుపో అనే కణికుడిని పంపి సోదరుడు దుశ్శాసనుడితో, కర్ణుడితో, శకునితో బాగా ఆలోచన చేశాడు. చివరికి వాళ్ళకి ఏమనిపించిందంటే, కణికుడు చెప్పినట్టే అగ్నికి వీళ్ళని ఆహుతిని చెయ్యాలి. అగ్నికి వీళ్ళని ఆహుతులుగా చెయ్యాలంటే, వీళ్ళని తగలబెట్టి చంపాలంటే దానికి నాన్నగారి యొక్క సహకారం చాలా అవసరం. నాన్నగారు ఎప్పుడు చూసినా విదురుడి పక్కన ఉంటాడు. అలా కాకుండా చెయ్యాలని ఒకరోజు నేను చేసేట, తండ్రి నీతో రహస్యంగా మాట్లాడాలి, విదురుడు ఎవరు కూడా నీ కూడా ఉండకూడదు, విదురుణ్ణి రానివ్వకుండా ఒక ఏకాంత మందిరంలో మమ్మల్ని కలుసుకో అన్నాడు. ధృతరాష్ట్రుడు ఆ పూట ఎవరిని రానివ్వకుండా చేసి ఒక్క దుర్యోధనాదుల్ని రమ్మన్నాడు. ఏకాంత మందిరంలో వాళ్ళు కూర్చున్నారు. అప్పుడు దుర్యోధనుడు, నాన్న, ఏ ముహూర్తంలో మేము నీకు జన్మించామో మాకు అన్నీ కష్టాలే. దురదృష్టవశాత్తు నువ్వు అంధుడివి, నీకు రాజ్యం లేకపోవటం వల్ల పాండురాజు గారు రాజ్యం లాక్కున్నాడు. ఆ రాజ్యం వాళ్ళ పిల్లలకు వచ్చేస్తోంది. ఇప్పుడు వారసత్వపు హక్కు కింద వాళ్లే రాజులైతే ఎలాగా? ఇవాళ ధర్మరాజును నువ్వు యువరాజును చేశావు. అసలే పాండవులు మహాపరాక్రమవంతులు. ఆ భీముణ్ణి అర్జునుడిని చూస్తే నాకు నిద్ర పట్టదు. ఏదో అదృష్టవశాత్తు కర్ణుడు వచ్చాడు కదా అని ఓరడిల్లేలోపు ఆ పరాక్రమవంతులకి ఇప్పుడు రాజ్యాధికారం కూడా ఇచ్చావు. ధర్మరాజును యువరాజును చేశావు. ఇప్పుడు ధర్మరాజు తన ప్రవర్తనతో, దాన ధర్మాలతో, సద్గుణములతో ప్రజల్ని ఆకట్టుకుంటున్నాడు. ఇప్పుడున్న మంత్రులు, సామంతులు, సేనాధిపతులు, సైనికులు అందరూ పాండవ పక్షపాతంలో గడిపోయారు. ధర్మరాజేమో సైన్యాన్ని తిప్పుకున్నాడు, ప్రజల్ని తిప్పుకుంటున్నాడు. అది కాక భీముడు అర్జునుడు కవచంలా కాపాడుతున్నారు. ఇది కొద్ది రోజులు జరిగితే నీవు నేను పక్కకి తప్పుకుంటాం, అతడే రాజు అవుతాడు, ఆ తర్వాత మళ్ళీ ధర్మరాజు గారి కొడుకులే రాజులు అవుతారు. ఈ విధంగా పాండవుల పరం సంపూర్ణంగా అయిపోతుంది మన రాజ్యం. మేము అడవులకి పోవాలి, నేను అలా ఉండలేను, ఈ సర్వం సహా సామ్రాజ్యం నాకే దక్కాలి. ఆ దౌర్భాగ్యులు చంపడానికి ఎన్ని ప్రయత్నములు చేసినా ఎవడో దేవుడు కాపాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళని చంపడానికి నేను పథకం వేశాను. నువ్వు మెత్తగా వాళ్ళని వారణాసికి పంపించు. వారణాసికి వాళ్ళు అక్కడికి వెళ్ళాక వాళ్ళని ఎలా పడగొట్టాలో నేను చూసుకుంటాను అనగానే ధృతరాష్ట్రుడు ఏమన్నాడో తెలుసా? లోకనుతుండు పాండుడమలుండు మహాగుణరత్న పూర్ణరత్నాకరుడు అత్యుదారమతి అంధుడనైనను నన్ను రాజుగా చేకొని నాకు భక్తి పనిచేయుచు సర్వ జగజ్జిగీషుడై ఈ కురువంశ రాజ్య భరమింతయుదాల్చే పరాక్రమంబున. పాండురాజు గారు నిర్మలమైన మనిషి, లోకమంతా ఆయన్ని పొగిడింది.
అన్ని మంచి గుణములే, సద్గుణములనే రత్నములు కలిగిన రత్నాకరుడు సముద్రుడు ఆయన. ఉదారమతి. లేకపోతే గుడ్డివాడినైన నేను రాజ్యానికి అనర్హుణ్ణి అని ప్రజలంతా అంటే, లేదు లేదు, గుడ్డైనా సరే కుంటైనా మా అన్నయ్యే రాజని ఎంతో ప్రేమగా నన్ను రాజుగా దీని మీద నిలబెట్టాడు, నాకు భక్తితో పనిచేశాడు, ప్రపంచమంతా జయించి సంపదలు తీసుకొచ్చి ఆ సంపదలన్నీ నాకే ఇచ్చాడు. ఇవాళ ఈ కౌరవ సామ్రాజ్యం స్థాపించి దాన్నింత చేసినటువంటి వాడు ఆ పాండురాజు. ఒకప్పుడున్న రాజ్యాన్ని 1000 రెట్లు పెంచాడు, సంపదలు పెంచాడు, నాకు ఈ కీర్తి ఇచ్చాడు. అటువంటి వాడి కొడుకుల్ని పంపడం ఎలాగా అని ఆలోచిస్తున్నాను. మరో రహస్యం, దుర్యోధన ఎవరికీ చెప్పకే, ఇక్కడ ఎవరూ లేరు కదా, అసలే నాకు కళ్ళు కనపడవు కదా, అందుకని అడుగుతున్నానంటే ఇక్కడ ఎవరూ లేరు, మేము నలుగురమే ఉన్నాం అన్నట్ట. ఒరే, పాండవులు హస్తినాపురానికి వచ్చినప్పటి నుంచి ఒక్కరోజు కూడా నాకు నిద్ర పట్టడంలా. నా కొడుకులకి వాళ్ళు పోటీ వస్తారని తెలుసు నాకు. అంటే వీడు లోపల ఉన్నది ఇప్పుడు బయట పెట్టాడు. ఆ భీముణ్ణి తలుచుకుంటే నా మనస్సు కొత్తకొత్తలాడిపోతోంది. అర్జునుణ్ణి నిన్నగాక మొన్న అస్త్ర విద్యా ప్రదర్శనలో ప్రజలు పొగుడుతూ ఉంటే పైకేమో ఆహా మా వంశానికి కీర్తి వస్తుంది అన్నాను, కానీ లోపల నా దుర్యోధనుడికి అపకీర్తి వస్తుందని ఏడ్చాను. కానీ ఏం చేయనురా, నువ్వంటే బయటపడతావు, నేను బయటపడలేను. నేను చాలా తెలివిగా ఉండాలి. నేను కూడా బయటపడ్డాను అనుకో పరువు పోతుంది. భీష్ముడు లాంటి వాళ్ళంతా ఇప్పుడు పాండవ పక్షపాతంలోకి వెళ్ళిపోతారు. పాండవ పక్షపాతంతో ధర్మరాజు గారిని శాశ్వతంగా రాజుగా నిలబెడితే మనంతా అడవులకి పోవాలి. అందుకే కిక్కురు మనకుండా ఊరుకున్నాను. రెండవ కంటివాడికి తెలియకుండా మనం ఏ పనైనా చెయ్యాలి. అందులో విదురుడికి తెలిసిందా ఇక తర్వాత మనం ఏ పని చెయ్యలేం. వాడేమో గూఢచారులు పెట్టి 1000 కళ్ళతో ఎప్పటికప్పుడు నా ప్రవర్తన కనిపెడుతున్నాడు. అతడికి నేనంటే ఎంత భక్తో పాండవులన్న అంతే భక్తి. నన్ను ప్రేమగా చూస్తాడు, నేనంటే నిజంగా భక్తే.